అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మనకి 2024 రేపు 13వ తారీఖు ఎలక్షన్ జరగబోతుంది కాబట్టి 19 నుంచి 24 వరకు ఈ అసలు ఏం జరిగింది అని చెప్పి ఒక రీక్యాప్ తీసుకుంటే, 19లో బ్రహ్మాండమైన అప్రతిహతమైన మెజారిటీ 151 అంటే ఉమ్మడి రాష్ట్రానికి కూడా సీఎం కాగలిగిన మెజారిటీ వచ్చిన తర్వాత గ్రాడ్యువల్గా మొత్తం ఒక నైరాశ్యం అలుముకుంది ప్రతిపక్షంలో కానీ ప్రతిపక్ష నేతలో కానీ, అంటే చంద్రబాబు గారిలో కానీ. తర్వాత ఏమైంది, కరెక్ట్గా 6 నెలలు కూడా గడవక ముందే మనకి రివర్స్ టెండరింగ్ కానీ రకరకాలు తీసుకున్నా అవి కూడా మంచివే అనిపించేలా ఉన్నాయి. ప్రజావేదిక కూల్చివేత్తో అందరికీ కాస్త డౌట్ వచ్చినా సరే ఏమో చూద్దాం అన్నట్టుగా ఉన్నాం. డిసెంబర్లో ఎప్పుడైతే మూడు రాజధానులనే ఒక బ్రహ్మాండమైన ప్రతిపాదన, మిగతా రాష్ట్రాలన్నీ నివ్వెరబోయే ప్రతిపాదన ఏదైతే చేశారో సౌత్ ఆఫ్రికన్ ఎగ్జాంపుల్గా తీసుకుని ఆ ప్రతిపాదనతో మళ్ళీ ప్రతిపక్షానికి ఊపిరి పోసినట్టుగా అయిందనమాట. మూడు రాష్ట్రాలు, అది మూడు ప్రాంతాల్లో, రాష్ట్రంలో ఉన్న మూడు ప్రాంతాలు ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తాంధ్రలో రకరకాల ఉద్యమాలు లేపడం, అధికార పార్టీ దగ్గరుండి ఉత్తరాంధ్రలోనూ రాయలసీమలో ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని రావణ కష్టం చేసి దానిలో చలిగాచుకోవడానికి ట్రై చేయడం. సో ఇదంతా 20లో కాస్త నడుస్తుండగా నిమ్మగడ్డ రమేష్ గారి ఎపిసోడ్ 2020లో ఆయన్ని పంచాయతీ ఎన్నికలకు వాయిదా వేశారు కోవిడ్ కారణంతో అని చెప్పి ఆయన మీద మీరు ఆ సామాజిక వర్గం కాబట్టి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడుకి మంచి చేయడానికి వాయిదా వేశారని చెప్పి సీఎం స్థాయి వ్యక్తి మాట్లాడడం, మరి కాస్త పలసన అవడం, రికార్డెడ్ ప్రెస్ మీట్లతో ఇంకాస్త పలసన అవడం, అలా జరుగుతున్నప్పుడు ఇంకొన్నాళ్ళు గడిచిన తర్వాత నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఆయన నియామకాన్ని రద్దు చేసిన ఆర్డర్లను రద్దు చేయించుకుని వచ్చి కోర్టుకు వెళ్ళి తిరిగి మళ్ళీ అదే పొజిషన్కి ఆయన పదవి పూర్తయ్యే వరకు ఉండడం. తర్వాత 2021 వచ్చేటప్పటికి మనకి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ప్రధాన న్యాయమూర్తిగా ఎన్వి రమణ గారు తెలుగు ఆయన అవుతున్నారని తెలియగానే తెలుగు వాళ్ళకి అందరూ గర్వపడుతున్న తరుణంలో మన సీఎం గారు మాత్రం కాస్త ఆవేశపడి అప్పుడున్న చీఫ్ జస్టిస్కి ఒక లెటర్ రాయడం, ఈయన చంద్రబాబు బినామీ అని కానీ, చంద్రబాబు మనిషి అని కానీ, అదే సామాజిక వర్గం అని కానీ, లేకపోతే రాజధాని కుంభకోణంలో ఆయన భాగస్వామి, ఈయన చీఫ్ జస్టిస్ చేయకండి అని ఒక సిల్లీ లెటర్ రాస్తే ఆయన దాన్ని దీన్ని డస్ట్బిన్లో పడేసి ఆయన చీఫ్ జస్టిస్ అవ్వడం, మళ్ళీ అదే ఎన్వి రమణ గారికి విజయవాడలో welcome చెప్పి కేక్ తినిపించాల్సిన దుస్థితి ఈ సీఎం గారికి రావడం. సో ఇలా 2021లో రకరకాల పరాభవాలతో కోర్టులో రకరకాల జీవోలు ఇది మన రంగులు ప్రభుత్వ కార్యాలయాలకు పార్టీ రంగుల తీర్పులు హైకోర్టులో కొట్టేస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేయించుకొని మళ్ళీ రంగులు మార్చుకోవాల్సిన అవసరం రావడం, ఇలాగా 3 మొట్టికాయలు 6 చేత్కరింపులతో ఆ సంవత్సరం కూడా అయిపోయింది. అలాగే రాను రాను పలసనవుతా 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 వచ్చి తర్వాత 2021 పంచాయతీ ఎలక్షన్స్లో నామినేషన్లు కూడా జనానికి వేయడానికి భయపడేలాగా పోండ్రా బాబు ఈసారికి మీరే గెలవండి అని చెప్పి ఊర్లలో వన్ సైడ్ అయిపోవడం. వీటన్నింటిలో పంచాయతీ ఎలక్షన్స్లో ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ జరిగింది. I think Bonda ఉమాను బుద్ధా వెంకన్న గారు కారులో వాళ్ళ మీద జరిగిన దాడి ఒక రాడ్ లాంటిది ఒకటి తీసుకొని కారులో కొల్లబడవడం అనేది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. రాజకీయ దాడులు చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు జరుగుతాయి కానీ అలా ఒక బ్రహ్మాండమైన దారుణమైన ఘటన అది ఎప్పుడు గుర్తొచ్చినా కానీ ఒళ్ళు గగులు పొడిచేంతగా ఫేమస్ అయిపోయిందనమాట. సో అలా ఇక సాక్షి వైకాపా ఇద్దరు రెండు సాక్షి వైకాపా మంత్రులు. ఇక మంత్రులు అయితే ఎవరే శాఖ మనకి ఎప్పటికీ తెలీదు, ఎందుకంటే వాళ్ళు దాని గురించి ప్రెస్ మీట్ పెట్టరు. ఎంతసేపటికి చంద్రబాబునో పవన్ కళ్యాణ్ తిట్టడం కోసం మాత్రమే ప్రెస్ మీట్లు పెడతారు. సో ఈ వైకాపాను సాక్షిగా కలిసి చంద్రబాబు నాయుడు గారికి జాకీ పెట్టి పైకి లేపి ఆయన ఒక బ్రహ్మాండమైన పవర్ఫుల్ పర్సన్ అని, ఆయన చేస్తే తప్ప చుట్టుపక్కల జరిగేవన్నీ ఆయన వల్లే జరుగుతున్నాయి తప్ప ఏవి వాటంతటా జరగట్లేదని, ఏపీ హైకోర్టులో ఏదైనా జీవో కొట్టేస్తే ఇది బాబు పనే, ఏపీ రాజధానిపై తీర్పు వచ్చినా కానీ ఇది బాబు పనే, లేకపోతే లోడెత్తర రమణ అని చెప్పి ట్రోల్స్ అప్పట్లో. అలాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి నియామకం సరైందే అని హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా అది కూడా బాబు మనుషులే అందులో ఉండి చేయించారు. అలాగే ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయితే బాబు మనుషులు అందులో ఉండి ఆయన చీఫ్ జస్టిస్ చేశారు. అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడైతే అది కూడా బాబు పనే, ఆయన బాబు మనిషే. నాసిరకం మద్యం బ్రాండ్లు ఎందుకురా, అవేంటి వింత వింత బ్రాండ్లు ఉన్నాయి ఎందుకు అని చెప్పి అడిగితే అవి మేము పెట్టినవి కాదు బాబు తెచ్చినవే. మరి మీరు రద్దు చేయొచ్చుగా, చేయరు, బాబు తెచ్చినవే. రాజధాని ఎందుకు లేదా రాష్ట్రానికి, ఏంటి రాజధాని అంటే వెళ్ళి బాబుని అడగండి, ఆయనే కదా చేయింది, ఆయన చేయలేదనే కదా మిమ్మల్ని గెలిపించింది. అయినా కానీ అదంతా కాదు, బాబుని అడగండి. అప్పులు ఎందుకు ఇన్ని లక్షల కోట్లు అవుతున్నాయంటే బాబు పనే, మేము ఎక్కడ చేసాం, మేము జస్ట్ ఉన్న వాటిలో సర్దుకుంటున్నాం. పంటల బీమా ఎందుకు లేదు, ఎందుకు సరిగా ఇన్సూరెన్స్ రావట్లేదంటే అంతా ఇది బాబు చేసిన తెలివి తక్కువ పనే. చివరికి వాళ్ళ సొంత బాబాయ్ వివేకాన్ని హత్య చేస్తే ఎలక్షన్ ముందు నారాసుర రక్త చరిత్ర సిబిఐ ఎంక్వైరీ కావాలి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు, మేమే ఇంటర్నల్గా సెటిల్ చేసుకున్నాం. సునీత గారు ఒప్పుకోలేదు అనుకోండి, అది వేరే విషయం. సిబిఐ విచారణకి కోర్టు ఆదేశిస్తే, అంటే సునీత గారు వెళ్ళి కోర్టుకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ చేయమని అడిగి కోర్టు సిబిఐ ఆదేశిస్తే ఇందులో కూడా చంద్రబాబు హస్తం ఉంది. అలాగే భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయిపోతే, అంటే వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి, సిబిఐను సునీత చంద్రబాబు నాయుడు కలిసి వీళ్ళ మీద కుట్ర చేస్తున్నారు. ఏంటి అధికారంలో ఉన్న వాళ్ళలో మళ్ళీ మోడీ గారి జేబులోనే ఉన్నారు మీరందరూ. అయినా కానీ భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వడానికి, భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయినా చంద్రబాబు పనే, అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వడానికి మనం అవనవ్వలేదనుకోండి, కర్నూలులో పోలీసులు మొత్తాన్ని మోహరించి సిబిఐ అధికారులు కూడా వెనక్కి వెళ్ళేలా చేశాం, చరిత్రలో ఎప్పుడు గుర్తుండిపోయేలాగా. వైఎస్ సునీత ఎదురు తిరిగినా చంద్రబాబు ఆవిడతో డీల్ మాట్లాడుకుని ఆయన కోసం ఆవిడ పనిచేస్తుంది. చివరికి షర్మిల వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టుకుంటే అప్పుడు సైలెంట్గా ఉండి ఆవిడ కాంగ్రెస్లో చేరుతుంది అనగానే వెంటనే చంద్రబాబుతో కుమ్మక్కు చేశారు ఆవిడని కూడా. తర్వాత షర్మిల కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ అధ్యక్షురాలు అయితే ఇదంతా చంద్రబాబు పనే, ఆవిడ బాబు బ్యాచ్లో పసుపు చీర కట్టుకుని వెళ్ళి మరీ చేరిపోయారంట. షర్మిల కడప ఎంపీగా పోటీ చేసినా బాబు కోసమే. విశాఖలో కోడికత్తి దాడి జరిగితే బాబు మనిషే, బాబు పనే. విశాఖలో కోడికత్తి జరిగినా అంతే, విశాఖలో కోడికత్తి మీద ఎన్ఐఏ విచారణ జరిగినా కానీ ఆయన పనే. పురంధేశ్వరి గారు 10 ఏళ్ళ నుంచి బీజేపీలో ఉండి బీజేపీ అధ్యక్షురాలైనా కానీ బాబు గారికి వదినవుతారు, బాబు గారి పనే.
విశాఖలో 25,000 కేజీలు రీసెంట్గా డ్రగ్స్ దొరికితే అది కూడా బాబు పురంధేశ్వరి మనుషులు అందరూ కలిసి. కోడలు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారా ఫస్ట్లో అంటే అది కూడా బాబు వల్లే. నిజంగా అసలు నిన్న షర్మిల గారు చెప్పినట్టు జగన్ గారు అద్దంలో చూసుకుంటే ఆయన ఫేసే కనిపిస్తుందా, బాబు గారి ఫేస్ కనిపిస్తుందో తెలియదు, కానీ ఆయన నరనరాల ఆయనకి ఆయన మంత్రులకి బాబు జీర్ణించుకుపోయారేమో అనిపిస్తున్నాడు. నిజంగా బాబుకి ఇంత సీన్ ఉందని తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కూడా అప్పటి వరకు తెలియదు. వీళ్ళు ఇచ్చే ఎలివేషన్స్ చూసి వాళ్ళకి చాలా ఆత్మధైర్యం వచ్చి ఈ రోజు నిలబడి పోరాటం చేయగలుగుతున్నారేమో అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఈ రకంగా నిస్సత్తువలతో నిస్తేజంతో కూరుకుపోయిన బాబు గారికి ఆక్సిజన్ ఇచ్చి, ఆ పార్టీకి ఊతం ఇచ్చి లేచి ఈరోజు సర్వేలు 50-50 లేకపోతే గెలవబోతున్నారు కూటమోళ్ళు అనే స్థాయికి తీసుకుని వచ్చింది మాత్రం, ఆ రేంజ్ ఎలివేషన్స్ ఇచ్చింది మాత్రం ఫస్ట్ సాక్షి, రెండు వైకాపా మొత్తం, ఆ తర్వాత అందులో ఉన్న సకల శాఖ మంత్రి గారు కావచ్చు, వివిధ శాఖల వేరువేరు మంత్రులు కావచ్చు. సో ఈ రకంగా రేపు ఏదన్నా కనుక జరిగితే, అంటే ప్రభుత్వం మారినా కానీ ఆ క్రెడిట్ తప్పకుండా ఏళ్ళకే వెళ్ళాలి. తర్వాత కూటమి ఫామ్ చేసిన పవన్ కళ్యాణ్ గారికి బ్యాలెన్స్ క్రెడిట్ ఇవ్వచ్చు. Thank you.